అమ్మో అమ్మాయినా పార్ట్ నైంటీ టూ రచన మీనా కుమారి గారు. శంకర్రావు అడుగులు ఎలా పడుతున్నాయో కూడా తెలియదు. అతనికి మనసు ఆవేశంతో కోపంతో రగిలిపోతుంది. ఆవేశంతో ఆలోచిస్తున్న అతని గుండెలు ఎగిసి పడుతున్నట్లుగా ఉన్నాయి. శివ, కిషోర్, వాసు ఇంకా ఇద్దరు గ్యాంగ్ అంతా కలిసి ఒక జీప్లో వెళ్తున్నారు. శంకర్రావు ఆ ప్రదేశంలో మాట వేశాడు. అంతకుముందు జరిగిన విషయాలు పోలీస్ వాళ్లకు తెలియజేశాడు శంకర్రావు. ఆ పోలీస్ వాళ్ళు కూడా అన్ని విషయాలు చెప్పారు. కొన్ని స్కూల్స్లో, కాలేజీలో డ్రగ్స్ అమ్ముతూ పిల్లల్ని అనవసరంగా చెడుదారులకు నడిపారు వీళ్ళు. వాళ్ళని కఠినంగా శిక్షిస్తూ అడిగితే ఇంకా వీళ్ళ తర్వాత ఐదుగురు బ్యాచ్ వస్తారట. అందుకని ఇప్పుడే సరైన నిర్ణయం తీసుకోవాలి శంకర్రావు గారు అని చెప్పారు పోలీస్ ఆఫీసర్ గారు. మరి ఏం చేద్దామంటారు అన్నాడు శంకర్రావు. ఏముంది, మీ స్టైల్లో మీరు పని పూర్తి చేయండి. ఏదైనా ఇలాంటి ఇబ్బంది వచ్చినప్పుడు మీకు అప్పగించడం మాకు అలవాటు కదా. మీరు ఎలాంటి శిక్ష వేసినా మాకు అభ్యంతరం లేదు అంటూ ఆ ప్రదేశం, ఆ విషయాలు అన్నీ కూడా చెప్పారు పోలీస్ ఆఫీసర్ గారు. అంతే, కాలేజ్ పిల్లలు ఇద్దరికి శిక్ష విధించి వారికి రో వారికి రోజు కూడా కోటింగ్ ఇస్తున్నారు. యాదవ్, గని ఇద్దరిని కూడా మీరు తగినంత డబ్బులు ఇస్తే మిమ్మల్ని వదిలేస్తాం అని పోలీసులు వారికి నమ్మకంగా చెప్పారు. ఎంత కావాలంటే అంత ఇస్తాము అంటూ తమ బ్యాంకు యొక్క నెంబర్ చెప్పారు. అక్కడకు పోలీసులు వెళ్ళి వారి పోగేసిన డబ్బు అంతా కూడా రెండు మూడు రకాలుగా వేసిన డబ్బులు మొత్తం స్వాధీనపరుచుకున్నారు. ఆ తర్వాత శంకర్రావు గారిని పిలిచారు. కాంప్లెక్స్లో మూడో నెంబర్ రూమ్లో థర్డ్ ప్లాట్లో దొరికిన సీడీలు అన్నీ చూస్తే చెప్పాలంటే బ్లూ ఫిలిమ్స్ అతి దారుణంగా ఉన్నాయి. చిన్న పిల్లలను మానభంగం చేసే వీడియోలు తీశారు. అలాగే అందులో గమనించాడు శంకర్రావు, గోపాలరావు గారి అమ్మాయి కూడా ఉంది. ఆవేశంతో శంకర్రావు దవడ కండరాలు బిగుసుకుపోయాయి. అవన్నీ కూడా తగలబెట్టేశారు. ఎందుకంటే ఆ సిటీలో ఉన్న పెద్దవాళ్ళ పిల్లలు కొందరున్నారు. బయటకు వస్తే మాత్రం అది చాలా పెద్ద అల్లరైపోతుంది. అందువల్ల పబ్లిక్గా ఏదీ జరగకుండా చేయాల్సిన విధంగా చేయించాలని పోలీస్ గ్రూప్ మొత్తం అనుకున్నారు. అందుకు బాగా శంకర్రావు గారు తప్పు చేసిన వాళ్ళని భయంకరంగా శిక్షిస్తాడు అని తెలుసు కాబట్టి ఆ కేసు అప్పగించడంతో తను అక్కడ మాటు వేసి ఉన్నాడు. ప్రస్తుతం యాదవ్ గనిని తీసుకొని పోలీసు రూట్ మార్చి వేరే కొండల రూట్లోకి వెళ్తున్నారు. మీరు ఇటువైపు తీసుకొస్తున్నారు ఎందుకండి అని అడిగాడు యాదవ్. ఏమీ లేదు, మేము డబ్బులు తీసుకున్నట్లు మళ్ళీ మిమ్మల్ని పంపిస్తున్నట్లు తెలియకూడదు. ఇటువైపు ట్రైన్ రూట్ ఉంది. ఈ సమయంలో ఒక గంటకి ట్రైన్ వచ్చేస్తుంది. మీరు ఆ రాళ్ల గుట్టల మధ్యలోకి వెళ్ళి అక్కడ వెయిట్ చేయండి, ఏ భయము లేదు అని రెండు ట్రైన్ టికెట్లు కూడా ఇచ్చి వారిని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టి పోలీసులు సైలెంట్గా వెళ్ళిపోయారు. శంకర్రావు అతని అనుచరులు అందరూ కూడా ఆ ప్రదేశాన్ని చుట్టుముట్టేశారు. అప్పటి వరకు దెబ్బలు తిని బ్రతికించలేనట్లుగా ఉన్న యాదవ్ గని వాళ్ళిద్దరినీ కూడా ఇష్టం వచ్చినట్లు ఇనుప చైన్లతో బాదారు. వాళ్ళు పెడుతున్న కేకలకు అమాయకమైన ఆడపిల్లల్ని ఆ విధంగా హింసిస్తూ అవి వీడియోలు తీసి మళ్ళీ బ్లాక్మెయిల్ చేసి డబ్బు ఆ విధంగా కూడా సంపాదిస్తూ కొన్ని ప్రదేశాలు తిరిగి ఇప్పుడు ఇక్కడికి చేరారు. ఈ ప్రాంతంలో మాలాంటి వారు ఉంటారని తెలీదా? మా ఊరిలో ఎవరికి అన్యాయం జరిగినా అందరం కూడా ఒకటే, వారికి సరైన గుణపాఠం చెప్పేదాకా వదలం అంటూ ఆవేశంగా ఇద్దరు చెంపలు వాయించేశాడు శంకర్రావు. కత్తులతో పొడిచి భయంకరంగా హింసించి ఆ తర్వాత అదే సమయానికి వస్తున్న ట్రైన్ కిందకు వారిద్దరిని విసిరేశారు. ఇద్దరు ట్రైన్ కింద పడి చచ్చారు. అంతకుముందే వారి జేబుల్లో ఉన్న అదే ట్రైన్ టికెట్లు ఉండడంతో ఆ కేసు ఆ విధంగా పూర్తయింది. మరుసటి రోజు పేపర్లో యాదవ్ గని ఇద్దరు కూడా రైలు పట్టాల కింద నలిగి శరీరాలు ముక్కలు ముక్కలుగా అయిపోయాయి, అర్థం తెలియకుండా ఉన్నాయని, కానీ వారు ట్రైన్ ఎక్కడానికి వచ్చి పొరపాటున ట్రైన్ కింద పడ్డారని, టికెట్లు కూడా రక్తంతో తడిసున్నాయని అలా వార్తల్లో వచ్చింది. వారి శరీర అవశేషాలన్నీ కూడా పూర్తి దహన కార్యక్రమాలు ముగించామని ఉంది. అవి చదువుతున్న గోపాలరావు గారికి ప్రాణం నెమ్మదించింది. ఆ విషయం తెలుసుకున్న శ్రీహరికి కోపం చల్లారింది. మాధవరావు గారికి కూడా చెడుకు శిక్ష పడాలనిపించింది. శంకర్రావు గారికి మనశ్శాంతిగా ఉంది. పోలీసులను విన్నవించినట్లుగా ఉన్న కేసులు ఆ తర్వాత ఆ వ్యవహారాలు పెరుగుతాయి అన్న విషయాలు వారి వెనక పెద్దలు ఎవరైనా ఉన్నారని తెలుసుకుంటే ఆ విషయాలంతవరకు తుదిముట్టించకపోతే సిటీలో ఉన్న జనాలలో పిల్లలు పాడైపోతారు, ఇంకా కాలేజీ పిల్లలు నాశనమైపోతారు. ఎన్నో విధాలుగా ఆడపిల్లలకు మానభంగాలు జరగడాలు ఇంకా ఎన్నో ఎన్నో జరుగుతాయి. ఇటువంటి ఆకృత్యాలన్నిటినీ మట్టు పెట్టాలంటే తప్పదు ఇటువంటి శిక్షలను ముగించారు. వారిద్దరి వల్ల నష్టపోయిన కొన్ని కుటుంబాలు తెలియకుండానే ఆనందపడ్డాయి. గోపాలరావు గారు సంతోషపడ్డారు. క్రితం రోజు అమలకు అబార్షన్ చేయించి సైలెంట్గా ఇంటికి తీసుకొచ్చేయడంతో ఏ ఇబ్బంది లేకుండా కాసేపు అలా వాలు కుర్చీలో పడుకొని కన్నీరయ్యాడు. శంకర్రావు ఆ పరమశివుడిలాగా మూడో నేత్రం తెరిచినట్లుగా వారిద్దరికీ తగిన బుద్ధి చెప్పాడని సంతోషపడ్డాడు. మిగిలినిద్దరి గురించి వారి పెద్దవాళ్లకు చెప్పి పిలిపించారు. కాలేజీ పిల్లలుగా చదువుతూ తప్పుడు పనులు చేస్తున్నారంటూ వారి గురించి చెప్పి వారు చేస్తున్న కొన్ని పనులను వివరించి వారి విషయాలు తెలియజేశారు. పోలీసులు కాలేజీ చదువుకునే పిల్లలు ఈ విధంగా తయారైతే ఎందుకు పనికొస్తారు? వీళ్ళెన్నో కేసుల్లో ఇరుక్కొనున్నారు. ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఈ సిటీలో గానుంటే అందరికీ నిజం తెలిసిందంటే వీళ్ళను జనాలే కొట్టి చంపేస్తారు. ప్రస్తుతానికి వీరిని తీసుకెళ్ళిపోండి అని చెప్పి కొంత డబ్బిచ్చి, మీ పిల్లలు డ్రగ్స్ వాడారు, అందువల్ల వారికి సరైన మెడిసిన్స్ వాడడం చోట ఇస్తారు, తప్పకుండా వాడండి. అందుకు సరిపడా డబ్బు ఇస్తున్నాము, తీసుకెళ్ళి పిల్లలను బాగు చేయించుకొని మీకు దగ్గరలో ఉంచి చదివించుకొని పెంచుకోండి, ఇక వదలకండి అని హెచ్చరించి మరొకసారి మా కంటికి చిక్కితే మీకు ఉరి శిక్ష తప్పదు అని భయపెట్టారు పోలీస్ ఆఫీసర్ గారు. ఆ విధంగా వాళ్ళు వెళ్ళిపోయారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శంకర్రావు పడుకొనున్నాడు. కాళ్లకు ఎర్రగా కదుమలు పట్ కట్టి ఉన్నాయి దెబ్బలు, పైగా బొటన వేలకు తగిలిన దెబ్బ. ఏమిటండి దెబ్బలు, చేతులంతా ముళ్ళు దిగిపోయాయేంటి అని అడిగింది విజయ. ఏమీ లేదు, నువ్వేదో ఆయుర్వేద ఆయిల్ రాస్తావుగా, అది రాయి అన్నాడు శంకర్రావు. మీరు ఇలా ముభావంగా కోపంగా ఉంటుంటే నాకు భయంగా ఉంటుందండి. జరిగిన పొరపాటుకి అమ్మాయి కూడా బాధపడుతుంది, అసలు అదేమవుతుందో అన్న భయం అంటూ ఉన్న విజయ మాటలకు అక్కర్లేదు, రేవంత్ ఇక్కడే ఉద్యోగ ధర్మాలు నిర్వహిస్తాడు, అన్ని ఏర్పాట్లు చేయించాను, అమ్మాయికి సెక్యూరిటీగా తనే ఉంటాడు, నా బిడ్డకు కాబోయే భర్త అని అందరికీ చెప్తాను, బాధేమీ లేదు, తనే చూసుకుంటాడు. ప్రస్తుతం తను మంచి చదువు చదివాడు, తను కోరుకున్న జాబు వచ్చే వరకు ఈ ఉద్యోగం టెంపరీగా చేస్తాడు. ఆ అవకాశం కూడా ఇక్కడే వచ్చేలాగా చేద్దాం. హరిబాబు వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేస్తారు, ఇబ్బంది ఏమీ లేదు. రేపటి రోజు నుంచి మనకు ఏ ఇబ్బందులు ఉండవు అని చెప్పాడు శంకర్రావు. శంకర్రావు గారికి పురాతనంగా పెంకుటిల్లు ఉంటే ఆ ఇంట్లో మొత్తం బాగు చేయించి అక్కడ హరిబాబు దంపతులు ఉండేలాగా ఏర్పాట్లు చేయించాడు. మరుసటి రోజు రేవంత్ని హరిబాబు వాళ్ళని తమ ఇంటికి పిలిచారు. మాధవరావు వాళ్ళు కూడా వచ్చారు. అందరూ భోజనాలు చేశారు. మాటల విషయంలో చెప్పాడు శంకర్రావు, ఆ మా అమ్మాయిని రేవంత్కిచ్చి పెళ్లి చేయడానికి నిర్ణయించుకున్నాం. నా భార్యకు కూడా ఇష్టం, పిల్లలకు ఇష్టమే అని తెలుసు అని చెప్తున్న శంకర్రావు మాటలకు అలేఖ్య ఎంతో సంతోషపడిపోయింది. రేవంత్ ఆనందంగా అలేఖ్య కళ్ళల్లోకి చూశాడు. మీ ఇద్దరి ఇష్టాలు మాకు ముందే తెలుసు అంటూ సతీష్ నవ్వాడు. లక్ష్మణ్ నవ్వుతూ, మొత్తానికి చాలా చక్కటి ప్రేమ కథ మీది, చిన్ననాటి ప్రేమ సాహస ప్రేమ అంటూ నవ్వేశాడు. ఏరా నువ్వు కూడా మామూలుగా లేవుగా అంటూ నవ్వారు మాధవరావు గారు. అలా రేవంత్ శంకర్రావు గారికి కాబోయే అల్లుడని అందరికీ తెలిసింది. అన్ని వర్గాల వారు ఒకటయ్యారు. విరోధంగా ఉండే వాళ్ళని కూడా శంకర్రావు తను ఎంతో సహాయం చేసి వారిని కూడా మార్చేశాడు. తన కులం వాళ్ళను కూడా ఒక రకంగా వారికి కూడా ఎన్నో అవసర అవకాశాలు కల్పించాడు. అందువల్ల ప్రస్తుతం విరోధాలన్నీ లేకుండా చేశాడు. అవును, పిల్లలకు ఏ విరోధులు ఉండకూడదు అంటే మనం తప్పనిసరిగా అందరి గురించి పట్టించుకొని అంతా ఒక దారిలోనే నడవాలి.
ఆ దారిలో ఉన్న ముళ్ళని ఏరి పారేయాలనుకున్నాడు శంకర్రావు. విజయ ఆనందపడిపోయింది. నిజంగా తన భర్త ఇలా ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు సంతోషించింది. అసలు ఇప్పుడు రేవంత్ని చూస్తుంటే ఎంత ముచ్చటగా ఉన్నాడు, ఎంత అందంగా తయారయ్యాడు. మరి మంచి రంగు, బాగా పొడగరి, కండలు తిరిగిన శరీరం, చాలా చక్కగా స్మార్ట్గా ఉన్నాడు అని అనిపించక తప్పదు. రేవంత్ బాడీ గురించి లక్ష్మణ్ పొగుడుతుంటే నవ్వుకున్నారందరూ. కాసేపు సరదాగా బయటకెళ్ళండి అని చెప్పింది విజయ. శంకర్రావు కూడా చెప్పారు. వారిద్దరినీ కాసేపు అలా బయటకెళ్ళి అరగంటలో ఇంటికి వచ్చేయడం అలా అలవాటు చేయి, వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏదేమైనా అలేఖ్య తన కట్టుబాటుల్లో ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు అని, అందులో హరిబాబు కొడుకు చాలా పద్ధతిగా ఉంటాడని శంకర్రావే కితాబిచ్చాడు. మాధవరావు గారు కూడా సంతోషించారు. సతీష్కి జాబ్ వచ్చింది. శ్రీహరి గారు ఉండే సిటీలోనే వచ్చింది. శంకర్రావు నవ్వుతూ, అక్కడొచ్చిందా లేకపోతే నువ్వు మార్చుకున్నావురా అక్కడికి అంటూ నవ్వేశాడు. ఆ మాటలకు అందరూ నవ్వేశారు. ఆ విషయం తెలిసిన లహరి సతీష్కి ఫోన్ చేసి అదే సమయంలో, బాబాయ్ మన వాడిని లహరి ఫోన్ చేసింది, వేల లైన్ క్లియర్ అయిపోయింది కదా, మన అలేఖ్యకు పెళ్ళైపోతే ఇక వీరిద్దరిది పెళ్ళి అని నవ్వేశారు రామ్ లక్ష్మణ్. ఇప్పుడు పెళ్ళికేం తొందర లేదు అనుకున్నాడు సతీష్ నవ్వుతూ. అవును, కొన్నాళ్ళు మరి అల్లరి చేయాలిగా అన్నారు గాయత్రి రోహిణి వాళ్ళు. శంకర్రావు విజయ ముచ్చటగా నవ్వుకున్నారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.